హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Purnima's chit chat. ఇవాళ సున్నుండలు చేసుకోవడం ఎలానో చూపిస్తున్నానండి. సో మనకి హెల్తీగా కావాలంటే ఇలా పొట్టు మినపప్పుని మనం వేయించుకోవాలి. ఇది వేగే లోపల మనం ఎంత అయితే క్వాంటిటీ తీసుకున్నామో దానికి డబల్ మనం ఈ బెల్లాన్ని తీసుకోవాలి. సో తీసుకుని దాన్ని తురిమి పెట్టుకోవాలి. ఇలా మెత్తగా స్మాష్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనకి మినపప్పు వేగిన తర్వాత దాన్ని చల్లార్చి ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బెల్లాన్ని కూడా అందులోనే మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కాబట్టి అలా వేసేసుకుని వేడిగా ఉన్న నూనెని అలా పోసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఇది ఒక్కసారే పోయకూడదండి, ఎందుకంటే డ్రై అయిపోతూ ఉంటుందన్నమాట. అంతే పోసినా యూజ్ ఉండదు. సో కాబట్టి ఎప్పటికప్పుడు మెల్లగా కావాల్సినట్టుగా ఉండలకి కలుపుకుంటూ చేసుకోవాలండి. పొట్టు మినపప్పు, ఆర్గానిక్ బెల్లం ఇది చాలా హెల్త్కి మంచిదండి. ఇవాళ రోజుల్లో కొంచెమైనా మనం ఆర్గానిక్ తింటే మంచిది హెల్త్కి. సో కాబట్టి ఇలా చేశానండి నేను. ఇంకా వీటిని మెల్లగా ఉండలు కట్టుకోవడమేనండి. చూస్తున్నారు కదా. అండ్ అందరూ చాలామంది వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తున్నారు. Friends, please subscribe my channel also. Thanks for watching friends.